Egg curry చేస్తున్నా అనమాట. ఫస్ట్ అంటే షార్ట్గా చూపిస్తాను నా స్టైల్లో నేను ఎట్లా చేస్తాను. ఫస్ట్ అయితే ఇట్లా ఎగ్స్ అన్ని మంచిగా ఘాట్లు పెట్టుకొని బాయిల్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసి బాగా వేపుకోవాలన్నమాట. ఇలా కలర్ వస్తాయి. ఇలా కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవడమే. ఇంకా కొంచెం కలర్ వస్తే తీసేసుకోవడమే. ఇట్లా వేగినాయి కదా, ఇప్పుడు ఇవి దీంట్లో తీసేసుకుంటున్నా. ఎంత మంచిగా వేగినాయి చూడండి ఎగ్స్. ఇట్లా ఎగ్స్ ఫస్ట్ వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట కర్రీ. అందుకే కంపల్సరీ ఇలా వేపుకోవాలి. నెక్స్ట్ ప్రొసీజర్ చూపిస్తాను. ఇందాక ఆయిల్ కొంచెమే వేసుకున్నా, ఒక స్పూన్ కూడా వేసుకోలేదు అనమాట. అందుకే కొంచెం వేసుకుంటున్నా అనమాట. మళ్ళీ కొంచెం వేసుకుంటున్నా. షాజీరా కొంచెం, నాకు ఒక రెండు పచ్చిమిర్చి కొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుంటున్నా. ఎగ్ కర్రీలోకి ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఆనియన్స్ త్వరగా వేగాలంటే కొంచెం ఉప్పు వేసుకోండి, అప్పుడు జల్దీ వేగుతాయి. కొద్దిగా అల్లం పేస్ట్, ఆనియన్స్ వేగిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్, టమాటో వేస్తున్నా. టమాటో మగ్గడానికి టైం పడుతుంది, మినిట్స్ మూత పెట్టుకుందాం. టొమాటో కొంచెం వేగింది, మంచిగా వేగింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకున్నాం. కారం వేస్తున్నా, వన్ స్పూన్ కారం. ఇది కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి వన్ స్పూన్ వేసుకుంటున్నా. కొద్దిగా ధనియా పౌడర్. మసాలాస్ మీరు చూసి వేసుకోండి, మీ స్పైసెస్ బట్టి మీరు వేసుకోండి. మసాలా కొద్దిగా హాఫ్ స్పూన్ అంతే, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా కస్తూరి మేతి వేస్తున్నా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మీకు అవైలబుల్ ఉంటే మీరు వేసుకోండి. కస్తూరి మేతి వేసినాక మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. కొద్దిగా గ్రేవీ కోసం వాటర్ పోసుకుంటున్నా. వాటర్ బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు దీంట్లో ఎగ్స్ వేసుకుందాం. కొంచెం అయితే ఇంకా కర్రీ అయితే అయిపోతుంది. టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట ఎగ్ కర్రీ. ఎగ్స్ అన్నీ బాయిల్ చేసుకొని ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకుంటే టెన్ మినిట్స్లో అయిపోతుంది కర్రీ. ఎక్కువసేపు కూడా పడుతుంది. సింపుల్గా వేసేసుకోవచ్చు ఎగ్ కర్రీ. ఎగ్స్ వేసిన తర్వాత ఒకసారి అంటే కలుపుకొని ఇట్లా దీన్ని బాగా కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉండనివ్వాలి. కొంచెం ఉడికిన తర్వాత అంటే స్పైసెస్ సరిపోయినా లేదో చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్ సరిపోయినాయి, ఆల్రెడీ టేస్ట్ చూసిన. ఫైనల్గా ఇంకా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ.